విజయవాడలో వరదలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, చెప్పండి, విజయవాడలో పరిస్థితి ఎలా ఉంది?
విజయవాడలో 2 రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షం, అలాగే ఎగువ నుంచి పోటెత్తినటువంటి వరద ప్రభావంతో విజయవాడ మొత్తం జలదిగ్బంధంగానే కొనసాగుతుంది. అయితే నిన్నటి నుంచి కొంతవరకు వర్షం తగ్గుముఖం పట్టడం, ప్రస్తుతం ఈ రోజు ఉదయం చిన్న చిరు జల్లులు కురిసినప్పటికీ సహాయ కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకం లేకుండానే యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. అలాగే కేంద్ర ప్రభుత్వంతో ముఖ్యమంత్రి మాట్లాడిన దరిమిలా ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా విజయవాడకు చేరుకుంటున్నాయి. ముఖ్యంగా సుమారు 2,76,000 మందికి పైగా విజయవాడలో ఈ సింగనగర్ ప్రాంతం కావచ్చు, భవానీపురం కావచ్చు, అలాగే ఇతర ప్రాంతాల మొత్తం అంతా కలిపి చిక్కుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ 2,76,000 మంది వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సహాయ పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా సింగనగర్ ప్రాంతం వద్ద ఇప్పటికి కూడా 14 అడుగుల మేర వరద నీరు ఇంకా కొనసాగుతూనే ఉంది. బుడమేరులో వచ్చినటువంటి వరద ఉధృతి, అలాగే మున్నేరు వాగు నుంచి వస్తున్నటువంటి నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో విజయవాడ నగరం చాలా వరకు జలదిగ్బంధంగా ఉంది. బుడమేరులో అయితే తీవ్రమైనటువంటి, అంటే బుడమేరు పూర్తిగా ఆక్రమణలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అంశాలతో బుడమేరు వద్ద విపరీతంగా నీటి ప్రవాహం రావడంతో చాలా గ్రామాలు, లోతట్టు ప్రాంతాలు, అలాగే సింగనగర్ ప్రాంతాలు కూడా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. ఉర్మిళా నగరు, సుబ్బారావు నగరు, కనకదుర్గారెడ్డి నగరు, భగత్ సింగ్ నగరు, రోటరీ నగరు, అలాగే telephone colony, police colony, Jakkampudi colony, పాత రాజేశ్వరిపేట, కొత్త రాజేశ్వరిపేట, ఈ ప్రాంతాలన్నీ, బర్మా కాలనీ, ఈ ప్రాంతాలు మొత్తం అంతా ఇంకా ఎప్పటికి కూడా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. భవానీపురం ప్రాంతంలో కూడా ఇంకా గత 2 రోజులుగా కూడా ఇంకా పెద్ద ఎత్తునే నీరు నిలువ ఉండిపోతుంది. చాలా మంది భవనాలు ఏవైతే అపార్ట్మెంట్లు ఉన్నారో అపార్ట్మెంట్లు, అలాగే భవనాల పైకప్పుల మీద కూర్చొని సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. నిన్న ఒక్క రాత్రి గడిస్తే చాలు ఉదయం నుంచి సహాయక చర్యలు పెద్ద ఎత్తున జరుగుతాయని ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి మాట మేరకు ఈ రోజు ఉదయం నుంచే పెద్ద ఎత్తున ఆహార పొట్లాలను హెలికాప్టర్ల ద్వారాను, అలాగే బోట్ల ద్వారా కూడా బాధితుల చెంతకు చేరుస్తున్నారు. ఇటు హోటల్ అసోసియేషన్ తో పాటు అన్నా క్యాంటీన్ నిర్వహణ అక్షయ పాత్ర వాళ్ళు, ఇతర స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన ప్రతినిధులతో కూడా మాట్లాడి ఈ రోజు ఉదయం నుంచి అల్పాహారం, అలాగే తాగునీరు కూడా బాధిత కుటుంబాలకు అందించే విధంగా సహాయ చర్యలు చేసుకుంటున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడిన నేపథ్యంలో మరికొన్ని ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా ఈ ప్రాంతంలో రాబోతున్నాయి. అయితే విజయవాడ నగరంలో ఉన్నటువంటి అన్ని కళ్యాణ మండపాలను కూడా తీసుకొని వాటిలో ఈ బాధితులందరినీ పునరావాస కేంద్రాలకు తరలించి మొత్తం పరిస్థితి కుదుటపడే వరకు కూడా వాళ్ళని అక్కడ ఉంచుతామని చెప్పి ఏదైతే చెప్పారో అందుకు అనుగుణంగా విజయవాడ నగరంలో ఉన్నటువంటి కళ్యాణ మండపాలు, ఇతరత్ర పెద్ద సముదాయాలు, భవనాలు ఏవైతే ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో వాటన్నింటిలో కూడా తీసుకునేందుకు జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకుంటుంది. ఈ రోజు ఉదయం నుంచి ఆహారం అయితే అందిస్తున్నారు. కొంత చిరుజల్లులు ఉదయం కురిసిన నేపథ్యంలో కొద్దిసేపు సహాయ కార్యక్రమాలకు అంతరాయం కలిగింది. అయితే 2 రోజుల క్రితం మొగల్రాజపురం వద్ద కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ఇంకా ఒక మృతదేహాన్ని అయితే వెలికి తీసే ప్రయత్నాలు గత 2 రోజులుగా కురిసిన వర్షం వల్ల కొంత ఆటంకం కలిగించింది. సున్నబట్టిల సెంటర్ లో 18వ సచివాలయం దగ్గర కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో పెందుర్తి యశ్వంత్ అనేటువంటి వ్యక్తి గల్లంతు కావడం జరిగింది. ఆయన మృతదేహం భాగాలు పూర్తిగా విడిపోయి లభించిన పరిస్థితుల్లో గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. అయితే అక్కడ ఆ మృతదేహాన్ని బయటకు తీసుకొచ్చే చర్యలు చేపట్టాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందుకు అనుగుణంగా నగరపాలక సంస్థ కూడా అక్కడ చర్యలు ప్రారంభించింది. ప్రకాశం బ్యారేజీ వద్ద ఇప్పటి వరకు చరిత్రలో ప్రకాశం బ్యారేజీ చరిత్రలోనే లేని విధంగా ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు నీటి ప్రవాహం కొనసాగుతోంది. 2వ నెంబర్ ప్రమాద హెచ్చరిక ప్రకాశం బ్యారేజీ వద్ద కొనసాగిస్తూనే ఉన్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి 2వ నెంబర్ ప్రమాద హెచ్చరికనైతే ప్రకాశం బ్యారేజీ వద్ద ఉంచారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ నుంచి 11,37,426 క్యూసెక్కులు నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు సమానంగానే ఉంటున్నాయి. అయితే కాలువల్లో మాత్రం ప్రస్తుతానికి కేఈబీ కెనాల్ పరిధిలో ఎక్కడ నీటి విడుదల అయితే చేయటం లేదు. ఎందుకంటే ఈ వరద ఉధృతి కారణంగా ఇతర కాలనీల్లోని వాటిలో ఉన్న నీరు కూడా కాలువల్లోకి వచ్చి చేరుతున్న ఉద్దేశంతో కాలువల్లోకి నీటిని ప్రస్తుతానికి నిలిపివేశారు. 70 గేట్ల ద్వారా 24.2 అడుగుల మేర ప్రకాశం బ్యారేజీ నీటి సామర్థ్యంతో మొత్తం దిగువకు వెళ్తున్న పరిస్థితి ఉంది. దీంతో భాగంగానే లంక గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున నీరు చేరుతోంది. తోట్లవల్లూరు మండలంలోని కూడా ఒక ప్రాంతంలో సహాయ పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నంలో భాగంగా అధికారులు చర్యలు తీసుకుంటున్న సమయంలో ఈ తోట్లవల్లూరు మండలం అన్నపువరపు లంక వద్ద బాధితులను తరలిస్తుండగా ఓ బోటు బోల్తా పడింది. అయితే 8 మంది లంకవాసులు కొద్దిసేపు గల్లంతయ్యారు. అయితే వాళ్ళ స్థానికులు క్షేమంగా తీసుకొచ్చారు. అయితే నలుగురు చెట్లపై నిల్చున్న సహాయం కోసం నిరీక్షిస్తున్నారు. విజయవాడ నగరంలో కూడా నిన్నటి నుంచి చాలా మంది నీటిలోనే ఉండిపోవడంతో ఆ ప్రాంతాలకు చేరుకునే అవకాశం కూడా లేకపోవడంతో అంత ఎక్కువ మంది బాధితులు తమకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని బలగాలను పంపించి తమను సురక్షిత ప్రాంతాలకు తరలించామని చెప్పి పెద్ద ఎత్తున కంట్రోల్ రూములకు అలాగే మీడియా కూడా ఫోన్లు చేసి తమ ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. రామవరప్పాడు దగ్గర నుంచి ఆ దిగువనున్న ప్రాంతాలు మోసాబావత్ కావచ్చు, కండ్రిక, ఇతర ప్రాంతాల్లో కూడా గత 2 రోజులుగా ఎక్కువ మంది ఆ ప్రాంతాల్లో చిక్కుపోయిన పరిస్థితి ఉంది. కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఇతరత్ర ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, మహిళా ఉద్యోగులు కూడా ఆ ప్రాంతాల్లోనే చిక్కుపోయారు. వాళ్ళు గత 2 రోజులుగా బయటకు వచ్చే పరిస్థితి లేకుండా పోతుంది. అయితే కొద్దిసేపటి క్రితం మాత్రం హెలికాప్టర్ ద్వారా బిస్కెట్లు అలాగే తాగునీరు మాత్రం ఆ ప్రాంతాలకు అందించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సహాయ కార్యక్రమాలు అలాగే సహాయ చర్యలు ఈ రోజు ఉదయం నుంచి అయితే కొంత వేగవంతంగానే జరిగాయని చెప్పొచ్చు రాకేష్.
శ్రీనివాస్ మోహన్, సీఎం చంద్రబాబు చొరవతో విజయవాడకు పవర్ బోట్స్ వచ్చినట్లు తెలుస్తోంది. బాధితుల తరలింపు ఎలా కొనసాగుతోంది?
అంటే ప్రస్తుతానికైతే పవర్ బోట్లు సింగనగర్ ప్రాంతంలోని ఎక్కువగా నీటి ముంపులో ఉన్నటువంటి ప్రాంతాల్లో తరలించే చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడిప్పుడే ఈ బోట్లకు అంటే చంద్రబాబు కూడా ఇప్పటికీ సింగనగర్ ప్రాంతంలో 3 సార్లు ఆ ప్రాంతాన్ని పర్యటించారు. నిన్న సాయంత్రం వెళ్లారు, రాత్రి కూడా పర్యటించారు. అలాగే ఇప్పుడు కూడా సింగ్నగర్ ప్రాంతంలో తిరిగి బాధితులకు అండగా నిలుస్తున్నాం. అలాగే ప్రత్యేకంగా బోట్లు కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ తరలించేందుకు కూడా మరింత చర్యలు వేగవంతం చేశారు. విజయవాడ నగరంలో అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అన్ని ప్రైవేటు పాఠశాలల బస్సులను కూడా మొత్తం విజయవాడకి పూర్తిగా తీసుకొచ్చి వాళ్ళని ఎక్కడైతే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళు బోట్ల ద్వారా ఒడ్డుకు తీసుకొస్తారో వాళ్ళందరినీ ప్రైవేటు బస్సుల్లో ఈ సహాయ శిబిరాలకు తరలించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. విజయవాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, జిల్లాల నుంచి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున తాగునీటి బాటిల్స్ ను కూడా విజయవాడ కలెక్టరేట్ ప్రాంతానికి తీసుకువచ్చింది. వీళ్ళందరికీ కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తాగునీరు, ఆహారం అందించే క్రమంలో యుద్ధ ప్రాతిపదిక చర్యలు తీసుకుంటున్నారు. ఇందుకోసం ముఖ్యమంత్రితో పాటు ప్రత్యేక సహాయక బృందాలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అయితే తనతో పాటు వచ్చే వాళ్ళందరూ బృందాలుగా ఏర్పడి ఆహారం, నీరు అందించేందుకు ముందుకు రావాలని కూడా ముఖ్యమంత్రి ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. దీంతో చాలా మంది స్వచ్ఛందంగా సహాయం అందించేందుకు కూడా కలెక్టరేట్ కార్యాలయం వద్దకు చేరుకుంటున్నారు. తద్వారా బాధితుల వద్దకు వెళ్లి సహాయం అందించే ప్రయత్నాలు కూడా ఉన్నారు. హెలికాప్టర్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఎన్డీఆర్ఎఫ్ బలగాల బోట్లు కూడా మరి కాసేపట్లోనే పూర్తి స్థాయిలో ఈ కార్యక్షేత్రంలో దిగి బాధితులను సహాయక తరలించే చర్యలు చేపట్టబోతున్నారు.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.